Hi hello all, welcome back to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో, ఏమేమి ఉన్నాయో, స్పెషల్స్ ఏంటో అసలు చూసేద్దాం వచ్చేయండి. వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది, చేసేసుకున్నాం. ఆ నెక్స్ట్ డే పనులు ఉంటాయి కదా, సో అవేం పనులు ఎలా చేస్తున్నాం అని చూసేద్దాం వచ్చేయండి.
హాయ్ అండి. మనం పూజకి ఎలా అయితే మనకు పనులు అట్టుంటాయో మళ్ళీ మన పూజ అయిపోయినాక అలాగే ఉంటాయి. ఇప్పుడైతే నేను శుక్రవారం అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నాను. ఇలా తెల్లారి నెక్స్ట్ శనివారం తీసుకోవాలి. ఇలా కృష్ణాష్టమి కూడా వచ్చింది. పనులు మటుకు బిజీగా ఉన్నాయి. మేము కృష్ణయ్య పూజ మటుకి సాయంత్రం చేసుకుందామని అనుకున్నాం, ఎందుకంటే పొద్దున పూట కుదరదని. ప్రస్తుతానికి దేవుడి గుట్లో మటుకు కొంచెం సింపుల్గా చేసేసుకున్నాము, ఆయనకి చేసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు మనం తోరణం కట్టుకున్నాం కదా, ఈ తోరణం కూడా ఇక తీసేసి ఇది ఏడబెడితే అడగకూడదండి, ఒక పచ్చని చెట్టు మీద వేయాలి. ఈ తోరణ బంధం అనేది మన ఇంట్లో ఏ చెట్లు అయితే ఉంటాయో ఆ చెట్లు మొదట్లో వేసేసుకోవాలి. అసలు ఇలా వేసేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే అది మన తోరణం కింద కట్టుకున్నాం కాబట్టి మనకు చాలా మంచి జరుగుద్ది.
ఇంక ఇక్కడైతే మార్నింగే దీపారాధన చేసేసి దద్దోజనం అయితే పెట్టేసుకున్నాం కలసం అమ్మవారికి. సో కలసాన్ని కదిలిచ్చేశారు.
ఇంకొక విషయం మన ఫ్యామిలీలో అందరికి తెలుసో లేదో తెలియదు, నేనైతే ఒకసారి పాత వీడియోలో అయితే చెప్పాను పోయిన సంవత్సరం. మనం ఎప్పుడైనా కలిశాలు అనేది పెట్టుకుంటే మటుకి ఆ కలిశం పెట్టుకున్నప్పుడు ఈ ఈ దద్దోజనం అనేది పెట్టుకోవాలి. దీపారాధన చేసుకొని దద్దోజనం అమ్మవారికి ఆరగించేసేసి ఆ దీపారాధన కొండ ఎక్కినాక అప్పుడు మనం వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే దద్దోజనం పెడితే చాలా మంచిది అంటండి, మన ఇంట్లో వాళ్ళకి కానీ మన పిల్లలకు కానీ మన సంతానం కానీ మన వంశానికి కానీ అంతా మంచిగా కోరిద్దంట. కొంతమంది తెలియక ఇంకేముంది దీపారాధన ఏం చేయకోకుండా తీసేస్తారు, అలా చేయకూడదంట. దాన్ని మళ్ళీ నాకు తీసే ముందు మనం దీపారాధన చేసుకున్నాకే మనం చేయాలి. కలిసి కదిలించేటప్పుడు కూడా ఇలా దద్దోజనం అనేది ఇలా వేయాలి అమ్మవారికి. అమ్మ తల్లి చల్లని తల్లి చల్లని. ఇదిగోండి మనం దద్దోజనం అయితే అమ్మవారికి చేసుకున్నాం. ఈ తర్వాత అయితే మనం తినేసేద్దాము. ఇది పక్కన పెట్టేసేస్తున్నానండి. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకున్న మనం చీర జాకెట్ ఉన్నాయి కదా, ఇవి కూడా పక్కన పెట్టేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసేసుకోవాలండి. అయితే మటుకు మనకి పూజకి ఎంత పని పట్టిద్దో చేసుకుంటాను అంతే పట్టిద్దండి. అంతేగాండి పూజా కార్యక్రమం అంటే మనకు ఫస్ట్ రోజు ఎంత ఉండిద్దో నెక్స్ట్ రోజు అంతే ఉండిద్దండి. మీరు ఎలా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతం? మేమైతే బాగానే జరిగిందండి.
యాపిల్ స్కై, యాపిల్ స్కై కావాలా ఫ్రెండ్స్?
అమ్మ
యాపిల్ స్కై కావాలంటే చెప్పండి, పంపించేస్తా.
ఇదిగోండి, ఇది కొంతమంది మాకు తెలిసిన వాడు గారు ఎక్కడ ఉంటాయి బాగుంటాయి అన్నారు. ఇదైతే మేము తిరుపతిలో అయితే తెచ్చుకున్నాము. పూజా సామాన్ కొట్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ కొద్దిగా పసుపు కుంకుమ అమ్మవారి ముందర పెట్టుకుంటే చాలా మంచిది కదండి. నేను ఎప్పుడు ఈ పసుపు కుంకుమ అట్లా వేసుకుని అమ్మవారి ఎదురుగైతే పెట్టుకుంటాను. అది ఏ అమ్మవారు అయినా పర్వాలేదు.
ఇంకేంటి మమ్మీ, ఎట్లయితే ఇప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ అక్కడ అక్కడ పెట్టేయాలా మమ్మీ? ఏ
చక్కగా మన పూజ ఎలా చేసుకుంటాము మళ్ళీ దేవుడికి కూడా అలా చేసుకోవాలి. ఇవన్నీ పెట్టేసుకొని మళ్ళీ దేవుడి గుట్లో పెట్టేసేసుకోవాలి.
లోటస్ కమలం పువ్వు.
మరి ఒక విషయం అండి, ఇప్పుడు మనకి ఇక్కడ అక్షంతలు కుంకుమ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి మట్టికి వృధా చేయకూడదు. ఇవి మనం దాచిపెట్టేసుకొని మనం ఎప్పుడన్నా ముఖ్యమైన పనులప్పుడు వెళ్ళినప్పుడు మన శిరస్సు మీద వేసుకుంటే చాలా మంచిదండి. ఇవైతే నేను దాచిపెట్టేసేసుకుంటాను. ఇలా గణపతి గణపతిని మట్టికండి. ఇదిగోండి ఇదిగోండి గౌరమ్మని తీసుకుంటున్నాను నేను. ఇది మనం రోజు ముఖానికి తీసుకొని రుద్దుకోవాలండి. గణపయ్య మట్టికి నీళ్ళలో కరిగిచ్చేసి తులసి చెట్లో మట్టుకు పోయకూడదండి. ఏ చెట్లు ఉన్నా ఆ చెట్టులో మట్టుకు పోసేసుకోవచ్చు. అది ఎలాగనే నేను చూపిస్తాను. మేము నుదుటను పెట్టుకుంటాం ఈ కుంకుమ అయితే. ఈ కుంకుమలోనే ఈ కుంకుమ కూడా వేసేస్తున్నానండి. మనం అలా అమ్మవారికి చేసుకుని దాచిపెట్టుకోవాలండి. ఇక గౌరమ్మని అయితే ఇంకా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గణపతిని కూడా తీద్దామండి. ఎప్పుడైనా మనం గణపతి పూజ చేసుకున్నాకే మనం ఏ పూజ కార్యం చేసుకోవాలి. ఇది అమ్మవారికి పెట్టిన కంకణం ఉంది కదండి తోరణము. ఈ తోరణం కూడా మనం చెట్టులోనే ఇంట్లో చెట్టులోనే వేసుకోవచ్చు. మన చెట్లు లేవనుకో పారే నదిలో వేయచ్చండి, కలపచ్చు.
పారే కాలువల్లో నదుల్లో మంచి నదుల్లో.
ఇదిగోండి మా అమ్మాయికి లేక లేక ఉన్న బంగారు చెవులు ఇవి. మా అమ్మాయి అంటుంది, ఏంది నాకు పెట్టవా అమ్మవారికి నాకు ఎప్పుడు పెట్టుకునేదండి.
అవును మరి ఎప్పుడు చూడు అమ్మవారికే పెట్టుకుంటావు.
అయితే అండి మనకు అమ్మవారు ఇచ్చినప్పుడు మన అమ్మవారికి పెట్టుకోవద్దండి.
అయినా నేను ఎక్కువ బంగారం కూడా పెట్టుకోవాలండి, అందుకే అంత ఇష్టం బంగారం మీద అంత ఆశ లేదు. అందుకే నేనేమనుకోని కూడా పెట్టినా. కాకపోతే మనం కొంచెం ఉండిద్ది కదా, ఏంది మనం పెట్టుకోకుండా అమ్మ దేవుడికి పెడుతుంది ఏంది అని నన్నే అడిగాను నేను, అందుకే అడుగుతుంది.
నాకన్నా అమ్మవారు ఎక్కువ పెట్టుకుందని చెబుతుందండి.
అవును.
ఇదిగోండి ఈ గాజులు కూడా అండి మనం తీసేసుకొని ఈ గాజులు మనం చేతికి అనేది వేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు కలుస్తాను.
సో మా అమ్మకైతే
ఇదిగోండి కలశాన్ని అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు
సో మా అమ్మ అయితే ఎంత అలంకారం చేసిద్దో ఆ నెక్స్ట్ డే అంత పని ఉండిద్ది మా అమ్మకి. చాలా అంటే చాలా పని ఉండిద్ది.
అంటే ఇప్పుడు మనకి ఈ జాకెట్ ముక్క ఉంది కదండి, ఇది మట్టికి ఎవ్వరికి ఇవ్వకూడదు, మనమే కుట్టించుకోవాలి, మనమే తొడుక్కోవాలి. ఒకవేళ మనకి పెళ్ళైన ఆడపిల్లలు ఉన్నా ఆడపిల్లలు కూడా ఇవ్వకూడదండి. పెళ్ళి కాకపోతే ఇవ్వచ్చు, అది మన ఇంట్లో ఉన్నారు కాబట్టి.
పెళ్ళి కాని ఆడపిల్లంటే
కానీ మనం పూజ చేసిన వాళ్ళమే కుట్టించుకొని వేసుకుంటే చాలా మంచిదండి.
సరేనండి.
అమ్మవారికి ఎప్పుడైనా సరే ఎరుపు పచ్చ అనేది చాలా ఇష్టం అంటండి. నేనైతే ఎరుపుగా పచ్చగానే పెడతా ఉంటాను.
సరేనండి. ఇదిగోండి మా అమ్మ నాకైతే ఈ అమ్మవారికి బొట్టు పెట్టింది కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలుకి.
మనకు సాక్షాత్ అమ్మవారు ఎక్కడో లేదండి, ఈ కొబ్బరికాయల ఉంది. అమ్మవారికి ఇలా పచ్చగా పసుపు పూసుకొని కుంకుమ పెడితేనే ఎంత కలగా ఉంది చూడండి అమ్మవారు. ప్రాణ ప్రతిష్ఠ అయిన తల్లిదేనే. మనం ఇలా పూజ చేసుకుంటేనే చాలా మంచిదండి. చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద బొమ్మలు అయితే పెడుతున్నారు, అలా ఎయిట్ పీస్ పెడుతున్నారు చెట్ట కూడా అన్నారు. కానీ అది ఎవరి ఇష్టం ఆడదు కదండి, ఎందుకంటే ఎవరు ఆనందం ఆడదు. ఎలా చేసుకున్నా అమ్మవారి పూజ అనేది అందుకునేది. కానీ మనం పద్ధతిగా చేయాల్సిన పూజ మట్టుకు ఇదేనండి. మనం కలశానికి ఇట్లా పసుపు పూసి కొబ్బరికాయకి కుంకుమ బొట్టు పెట్టి పట్టం మట్టుకు తప్పనిసరి పెట్టాలండి. ఎందుకంటే పూర్వకాలం నుంచి వస్తుంది ఆ సాంప్రదాయం అనేది అదేనండి. మేమైతే ఇలాగే చేసుకుంటున్నాము, మేమైతే ఇంతే చేసుకుంటామండి.
సో కలసం అయితే తీసేసిందమ్మా.
ఇవ్వండి, ఈ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ డబ్బులు మట్టుకు ఏటికి వాడను నేను. ఈ డబ్బులు ఇట్లాగే ఉంచేసేసుకొని మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి అలా పెట్టుకుంటూ ఉంటాను, మళ్ళీ దీపావళికి పెట్టుకుంటూ ఉంటాను. ఎట్లా వస్తాను ఈ మట్టి ఖర్చు చేయండి నేను వీటిని.
సో నాకు యాపిల్స్ కేక్ కావాలి, నేను యాపిల్స్ కేక్ తినేస్తా.
తీసుకో తిను. ఇగోండి, నారాయణ ఎప్పుడైనా సరే నారాయణమూర్తి అనేది ఉండాలి.
మా వెంకన్న లక్ష్మి,
వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి అయినా లక్ష్మీదేవి ఇలా వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కలిసి ఉన్న పటం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అయ్యవారు ఉన్నకాడ అమ్మవారు ఉంటుంది కదండి.
వెంకన్న స్వామి ఏడు కొండలవాడ
ఇప్పుడు ఈ నీళ్ళు అయితే ఉన్నాయి కదండి, ఇలా మనం ఈ నీళ్ళు అయితే ఇలా తిప్పేసేసుకొని ఇదిగోండి ఈ నీళ్ళైతే మన శిరస్సు మీద చల్లుకోవాలి. మూడు సార్లు చల్లుకోవాలండి. అంటే పటం ఇదిగో ఈ నీళ్ళు మట్టికి మనం ఇల్లు మొత్తం చల్లుకొని మనకు హాల్ ఇల్లు కట్టుకోవాలన్నా ఖాళీ స్థలాలకైనా వాటిలో కూడా చల్లుకుంటే ఇల్లు ఇల్లు మంచిదండి. మన ఇంట్లో ఫ్యామిలీ మొత్తం ఉండక అందరి మీద చల్లుకోవాలండి. నేను ఇలా అయితే నీళ్ళు ఇల్లు మొత్తం తర్వాత చల్లుకుంటానండి. ఇప్పుడు ఇక్కడ బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యం మట్టికి మనం పొంగల్ చేసుకోవాలండి. ఇలా వదిలే వాటిని
పొంగలి స్వీటీ ప్రసాదం.
ఏంది ఎటుంది మా అమ్మాయి ఈ సంవత్సరం బాగానే దగ్గర ఉండి అన్ని చూసిందండి.
ఎస్, ఈ సంవత్సరం అయితే నేను చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నాను. అది ఎందువల్ల అంటే స్టడీ కంప్లీట్ అవ్వడం వల్ల, ఇంట్లో కూర్చోవడం వల్ల.
ఎందుకంటే బడికి వెళ్తాం రావటం బడికి వెళ్తాం రావటం ఇదే పని కదా వీళ్ళకి.
అంతేగా లైఫ్ అలా అయిపోయింది. చిన్నప్పుడు స్కూలు చదువు, స్కూలు చదువు, ట్యూషన్లు చదువు, ట్యూషన్లు ఇంటికి, అలా అలాగా ఇవన్నీ ఏం తెలుసుకుంటాం ఇంకా మేము ఇప్పుడు తెలియాలన్నా. సో
ఇప్పుడు కాశీలో కూర్చున్న మిగులుతాయి కదండి, అవన్నీ ఒక దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మనం నదిలే
పారే నదిలో కాలంలో పోసుకోవాలి.
మన ఫ్యామిలీ అంటే ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి.
ఏం చెప్తారండి మా ఫ్యామిలీ మెంబర్స్కి?
ఈ మధ్య నాకు కొంచెం నాకు మాట అనేది తడబడిపోతుంది, ఎందుకు అలా రావట్లేదు, తెలిసి వస్తుంది ఎందుకను. అలా ఫస్ట్ మన వీడియోలు చేసినప్పుడు వచ్చిందండి, మళ్ళీ ఈ మధ్యన వస్తుంది. అది ఎందుకనేది నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఏం చెప్పాలో అసలు అర్థం కావట్లేదు ఫీలింగ్.
ఓకే అండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అలా ఏమనుకోరు. మీరు ఎట్ట మాట్లాడితే అట్లా తీసుకుంటారండి, మీరు ఎట్ట మాట్లాడితే అట్లా తీసుకుంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకోరు.
ఇవన్నీ ఈ నిమ్మకాయలు పెట్టుకున్నాం కదా, ఈ గుమ్మానికి అయితే కట్టేసేసుకుంటాము.
ఎందుకంటే మన ఇంట్లో నేను ఒక సబ్స్క్రైబర్గా చెబుతున్నాను అందుకు.
ఇవన్నీ మనం ఎప్పుడైనా సరే దేవుడి కాడ ఇలా వాటర్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే చాలా మంచిది.
ఉత్తి వాటర్ కూడా కాదు అది, ఉట్టి వాటర్ కదా దాంట్లో
ఉట్టి వాటర్ దేవుడికి నైరాజ్యం వచ్చినట్టుగా ఈ మంచినీళ్ళు పోసుకొని కుక్కర్ పచ్చ కర్పూరం వేసుకుంటే
ఆహా. ఆ, అదే అడిగాను.
గడప కాడ పెట్టుకునేది వేరే, ఉమ్.
గడపలకి వేరా? ఉమ్.
ఇంకా ఈ తాంబూలాలు ఒక్కలు.
సో ఇవన్నీ చూస్తుంటే రేపు ఫ్యూచర్లో నేను నేను కూడా ఇలా చేయాలా అనిపిస్తుందండి.
భయపడుతున్నారండి పిల్లలు.
ఎస్, భయం భయం, ఇవన్నీ చెయ్యాలా ఇవన్నీ చెయ్యాలా.
అయ్యే వస్తాయి కదా ఇదిగోండి, ఇదిగో చూసారండి అమ్మవారు ఎలా ఉందండి దగ్గర.
మహాలక్ష్మమ్మ రావమ్మ మా అమ్మ నన్ను ఉయ్యాలాగా ఇలా ఇలా పట్టుకొని ఊపుతావా?
అమ్మవారిని
ఇలా ఇలా పట్టుకొని ఉయ్యాలాగా ఊపుతావా?
ఉయ్యాల గొప్పలా.
మరి పాట ఉందిగా, ఏం పాట? చిన్ని లక్ష్మి అయితే ఎత్తు అయితే అట్లా నిన్ను ఎత్తుకుని పాట ఉందిగా, అందులో వచ్చిద్దిగా బాలవు అయితే ఎత్తుకొందునమ్మా అని.
ఎట్లా ఎట్లా ఎట్లా
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరమహర్షి. అమ్మో తప్పులుంటే మళ్ళీ నేనెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా రండమ్మని పిలిచి కోట్ల ధనమిచ్చే చల్లని తల్లి నిన్నెట్లా మేమెత్తుకొందునమ్మా.
నిన్నెట్లా పసిడి మొక్కల బాల వెళ్ళు తల్లి నువ్వు పసి బాలవైతే
అయితే ఎత్తుకొందు.
తప్పుంటే మన చెట్టు పాట రావాలి.
అమ్మ తీసుకునిద్ది.
అమ్మాయి అడిగిందండి, అమ్మ కొరకు తీస్తాను చేశా.
ఆ, ఏమన్నా సాంగ్స్ మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి, ఎవరికి నేను ఆయన అడిగే కదా అందుకే అమ్మ చేసింది.
ఇది గిఫ్ట్ ఎవరు ఇచ్చారు మీకు తెలిసినాకే ఈడే వచ్చింది.
తెలుసుకుందరు కానీ. లక్ష్మమ్మ వారు బుజ్జు బాగున్నారు అసలు అమ్మవారు, ఆ నల్లపూస గొలుసు అమ్మవారు
అలా అమ్మవారిని అనేసి అలా
తదేకంగా అలానే చూడాలనిపిస్తుంది.
అమ్మవారిని మటుకు అసలు అలాగే చూడాలనిపిస్తుందండి. ఎందుకంటే అసలు తల్లిని చూస్తుంటేనే మనిషిని చూసినట్టుగా ఉందండి. అంటే ఒక పసి బాలను చూసినట్టుగా ఉందండి.
చిన్ని మహాలక్ష్మి.
ఇవ్వండి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం ఇలా ఒక దాంట్లో వేసేసుకొని ఇవన్నీ ఒక కవర్ చేసుకోవాలండి.
సో
చూడండి మన పని మట్టుకి
మా అమ్మ అయితే ఇవన్నీ శుభ్రం చేసేసుకుంటున్నారు అన్నీ. మనం ఏం చేస్తున్నాం అంటే చూసేద్దరు కానీ
ముగ్గు చూసారండి, చెక్క చదవట్లా.
ఈ ముగ్గు పేట ముగ్గు అమ్మేసింది, దాని కింద ఉన్న ముగ్గు ఇక్కడ కనబడుతుంది చూదా, అది నేను వేసాను చూపించేస్తా.
నేర్పుకుంటా ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది. రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా మనకు కూడా తేలిగ్గా ఉంటుంది కదండి. ఎందుకంటే మనకు కొంచెం హెల్ప్గా ఉంటారు కదా.
నేను మీరే వచ్చేసేయండి, అదే
అలా చేస్తూ ఉంటారు కదా. అమ్మాయి దగ్గర పెట్టు పట్టుకో అది అట్టకాయ.
నేను తీస్తూ ఉంటాను.
సో మా అమ్మ అయితే ఇలా పని చేసుకుంటూ ఉంటుంటే మనం తిండిపోతల్లే అటుకే తింటున్నాం కూర్చొని. ఇక్కడ అరటికాయలు ఫ్రూట్స్ పెట్టారు కదా, సో అది నా పని. మా అమ్మ పని చేసుకుంటుంది, నేను అరటికాయలు తింటున్నాను.
ఇలా దేవుడి పట్టు వస్త్రాలు వేసుకుంటారు. ఇదిగోండి ముగ్గు నేను ఏడకడ వేసుకున్నాను.
ఇదిగో నా ముగ్గు.
ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఆనికి కన్నయ్య ఏడకే వస్తాడు, మళ్ళీ కన్నయ్యని అలంకరణ చేయాలి. ఇలా కృష్ణాష్టమి కదండి. కానీ ఈసారి భలే భలే వచ్చినాయండి వరలక్ష్మీ రథము, రాఖీ పండగ తెల్లారి నెక్స్ట్ ఇది ఆగస్టు పదిహేను కృష్ణాష్టమి అలా వచ్చినాయండి. ఈసారి మటుకి భలే భలే వచ్చినాయి. శుక్రవారం అమ్మవారు, శనివారం అయ్యవారు.
అరటికాయని ఈ విధంగా తినాలి, నేర్చుకోండి. తొక్కులు ఇలా తీయాలి, అరటికాయ తొక్కులు.
అంత ఇదిగోండి ఇవన్నీ తీసేసుకొని కడుక్కొని ఇదంతా శుభ్రం చేసేసుకోవాలండి.
ఈ ముగ్గు కూడా
మొత్తం తీసేసేయాలి, తొక్కకూడదు కదా. ఇప్పుడు ఏం సరే మనం వేసుకుని అమ్మవారికి తొక్కకూడదు.
అవునా? సరే సరే, ఓకే ఓకే.
ఇదిగో
ఇదిగోండి ఇప్పుడు ఆ నుంచి తీసారుగా అమ్మకి మళ్ళీ ఇప్పుడు ఇంక మళ్ళీ ఇంకో పని ఇక్కడ ఇది తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాలి.
మళ్ళీ ఇవన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టాలండి. అబ్బో సరిపోతుంది. ఇది
మనమైతే ఏమి అంటే ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి మనం చూస్తాం అంతే, ఏం చేయము, అడిగి ఇస్తాం.
ఇప్పుడు ఇది చేసినాక మళ్ళీ తులసి దళం కట్టాలి కన్నయ్యకి.
ఇదిగోండి కన్నయ్య వెయిట్ చేస్తున్నాడు, నాకు ఎప్పుడు అలంకారం చేస్తున్నారు మీరు అని వెయిట్ చేస్తున్నాడు కన్నయ్య.
చీర బాగుందండి. ఇదిగోండి అమ్మవారికి పెట్టిన చీర. నాకు నాకు ఇంతవరకు ఈ కలర్ అనేది లేదు. బాగుందండి.
బాగుందండి. చెప్పాక నేను ఒక సబ్స్క్రైబర్, అందుకే మాట్లాడుతున్నా.
కానండి నేనేం చీర కొనుక్కున్నా లేదండి, వంకాయ వేసి వస్తుంది.
అవును మరి నాకేముందో తెలియదు, మా అమ్మ తీసుకున్న చీరలు అలా ఉంటాయి, మా అమ్మ అలా సెలెక్ట్ చేసుకునిద్ది. నాకు కళ్ళకి ఇంపుగా ఉంటాయి.
ఇదిగో చూపించు. ఇదిగో చూడండి చీర దగ్గర ఇలా ఇలా తీసుకొని చూపించు.
నాకు ఇది
బాగుందండి చీర. కరెక్ట్ ఎరుపు వచ్చి ఇదేంటి వంకాయ కలర్ అనుకుంటండి, వంకాయ కలరే.
బచ్చల పండ అంతేనా పైకను. సో ఇదండి ఈరోజు మా అమ్మది. ఇంకా మా అమ్మది పని అవ్వదు, దేవుడి కాడి అని చదువుకోవాలి కాబట్టి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్ అన్నింటినీ.
ఇది పెట్టుకొని ఆగండి.
ఏందో ఆగమంటున్నారు.
మనం గణపయ్య ఉండాలని చెప్పా కదా, ఇగో ఇలా వేసేసుకొని ఇక వాటర్లో ఇలా కలిపేసేసేసుకొని ఒక చెట్లు అయితే పోసేసుకోవాలి. తులసి చెట్లు మటుకు పోయకూడదండి, గణపయ్య చేసిన మటుకి తెలుసుగా మీకు. ఇదిగోండి నేనైతే ఈ మామిడి చెట్టు ఉంది, ఈ మామిడి చెట్టులోనే పోసేసుకుంటున్నాను. ఇదే మా అమ్మాయి వేసిన చెట్టు అండి.
రెండు సంవత్సరాలు అవుతుందా? టూ ఇయర్స్కి బేబీ చూడండి ఎలా ఉంది మామిడి చెట్టు బేబీ.
ఇదిగోండి అమ్మవారి తోరణం కదా మనం పెట్టేసేసుకున్నాం. ఎందుకంటే మనకి ఇంట్లో చెట్లు ఉంటే ఇంట్లో పెట్టేసుకుంటే అమ్మవారికి మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది కదండి. నేనైతే ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను అది.
సో మా అమ్మకైతే మామిడి ఆకులు దొరకపోయే టైంకి నా మామిడి నా మామిడి చెట్టు ఆకులు దొరుకుతున్నాయి.